హలో ఫ్రెండ్స్, మేము ఇప్పుడు హైదరాబాద్లోని ఏఎస్ రావు నగర్ నుంచి మన బంజారా హిల్స్లోని జగన్నాథ ఆలయానికి బయలుదేరామండి. ఇప్పుడే కారులో ఇప్పుడు ఇదే ఈ దోవలోనే పోతూ ఉన్నాం. ఆ ఆలయంలోని విశేషాలు అన్నీ కూడా మీకు వీడియో రూపంగా అందిస్తానండి. ఈ వీడియోని చూసిన మీరు నన్ను ఆదరించి ఈ యొక్క వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇక మనం ఇంకా ఈ వీడియో విషయంలోకి వెళ్తామండి. ఇదిగో చూడండి, ఇదే శ్రీ జగన్నాథ స్వామి ఆలయం అండి. చాలా చక్కగా నిర్మించారండి ఈ యొక్క ఆలయాన్ని. బాగా చూడండి మీరు, ఎంత బాగా నీట్గా ఉంటుందో. చుట్టూ ఈ ప్రహరీ గోడకి చుట్టూ కూడా ఈ ఆలయానికి మన యొక్క దేవతల విగ్రహాలు, వారి యొక్క విశేషాలు అన్నీ కూడా ఇందులో మనకి కనిపిస్తాయండి. ఈ యొక్క ఆలయం ఇటు పక్క పోతూ ఉంటే మనకి కనిపించే అన్నీ కూడా, మనకి చిన్న చిన్నగా కనిపించే అన్నీ కూడా ఈ వీడియోలో ఇవన్నీ కూడా దేవాలయాలండి. ఇదో ఈ ఎదురుగా కనిపించేదంతా కూడా ఈ యొక్క దేవాలయం విఘ్నేశ్వర దేవాలయం అండి. దానికి ఎదురుగా కనిపించేది మనకి శివాలయం. దానికి ఈ పైన పోతూ ఉన్నారు చూడండి, పైకి ఎక్కుతున్నారే, ఆ యొక్క దేవస్థానం ప్రధాన ఆలయం ఉండేది. అది వచ్చి జగన్నాథ ఆలయం. దానికి వెనుకాల పక్క ఉండేటటువంటి ఆలయాలన్నీ కూడా మన లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంది. అది కూడా మీకు చూపిస్తాను మళ్ళీ. స్వామివారి ధ్వజస్తంభం అండి. దీనికి ఎదురుగా ఈ ప్రధాన ఆలయం ఉంది. ఈ ప్రధాన ఆలయానికి ఇప్పుడు మనం లోపలికి వెళ్తూ ఉన్నాం. ఈ ఆలయం పూర్తిగా ఇది విష్ణు దేవాలయం అండి. విష్ణువు అనగా మన జగన్నాథుడు అని అర్థం. ఈ జగన్నాథ యొక్క టెంపుల్కి ఇప్పుడు మనం వచ్చాము. ఇప్పుడు టెంపుల్కి దర్శనానికి టైము అయిపోవచ్చినటువంటి టైం అండి ఇది. ఇప్పుడు గవాను మూసేస్తున్నారు. అందువల్ల మేము త్వరగా వెళ్ళి దర్శనం చేసుకోవాలని వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ వీడియో తీసేదానికి లేదు, అయినా కానీ నేను ప్రయత్నిస్తానండి. నేను చూస్తాను కొద్దిగా చూడండి.
ఇది జగన్నాథ స్వామి యొక్క ఆలయం. ఇప్పుడు లోపల పూజ జరుగుతూ ఉందండి. తలుపులు వేసారు, ఆయనకి నివేదిక అర్థిస్తున్నారు ఆయనకి, స్వామికి. ఓం జగన్నాథ స్వామి నమః అంటూ ఈ భక్తులందరూ ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ మనం దర్శించుకుంటున్నాం స్వామివారు జగన్నాథ స్వామి. ఇప్పుడు బాగా చూడండి, ఈ స్వామి శ్రీ జగన్నాథ స్వామి యొక్క విగ్రహం అండి. చూడండి చూడండి స్వామి, ఓం శ్రీ జగన్నాథ స్వామి నమః, రక్షమాం రక్షమాం పాహిమాం పాహిమాం. అయిపోయిందండి. దీనికి పక్కకు వచ్చేలేకే నవగ్రహాలు, ఈ నవగ్రహాలండి. ఇదో ఈ నవగ్రహాలు యొక్క విగ్రహాల వద్ద ఉన్న నువ్వులను తింటున్న పావురాలు చూడండి. ఇదొక పావురం, మళ్ళీ ఇటుపక్క ఇంకొక పావురం అయ్యి తింటూ ఉన్నాయి. ఇక్కడ బాగా ఉందండి. ఇక ఇవన్నీ కూడా దేవతా విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో చూడండి. సీతారాములు చూడండి, సీతారాములు బాగా ఉన్నారు. ఇక్కడ వచ్చేసేలేకే మన లక్ష్మీదేవి చూడండి, జగన్నాథుడు అంటే శ్రీకృష్ణుడు. ఇక్కడ చూడండి, దేవికి రాక్షసులు పూజిస్తున్నారు. చూడండి మహావిష్ణువు, చూడండి మహాలక్ష్మి. ఇది ఈ తిరిగి ఇది వెళ్ళిన తర్వాత గుడిని చూడండి ఎంత బాగుంటుందో, చాలా అందంగా ఉంటుందండి ఈ గుడి. మన యొక్క పూరిలో ఏదైతే దేవస్థానం ఉందో ఆ దేవస్థానాన్ని అనుకరిస్తూ కట్టినటువంటి ఈ యొక్క దేవాలయం చూపరులను భలే ఆకర్షించుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా దీనికి నాలుగు పక్కల ద్వారాలు ఉన్నాయండి. నేనైతే 3 ద్వారాలనే చూశాను, కానీ నాలుగోది నేను చూడలేదు, సమయం చాలలేదు నాకు. అందువల్ల 3 ద్వారాలు మాత్రమే చూశాను.
ఇది వచ్చేసి లక్ష్మీదేవి ఆలయం అండి. ఇక్కడ ఈ ఆలయం ఇది మళ్ళీ చూపిస్తానండి, మళ్ళీ లోపలికి పోయి చూపిస్తాను. ఈ జనాలకు తగ్గిన తర్వాత ఈ లోపల మనం ఈ చుట్టూ ఒక్కసారి ఈ యొక్క ప్రహరీ గోడలకు ఉన్నటువంటి దేవతామూర్తులని సందర్శించుకొని వస్తామండి. చూడండి మహాలక్ష్మీదేవి, చూడండి ఈ లక్ష్మీదేవులందరూ చూడండి ఎలా ఉన్నారో, చాలా చక్కగా మలిచారండి ఈ యొక్క దేవతా ప్రతిమలను. రాక్షసుడు నాలుక కోస్తున్న దుర్గామాత. ఇక్కడ చూడండి, మన మహాశివుడినే తొక్కి ఆయన పైన స్వారీ చేస్తున్నటువంటి కాళికామాత. చూడండి కాళికామాతని. ఇక్కడ రాక్షసుల్ని వధిస్తున్నటువంటి శ్రీ దుర్గాదేవి. ఇప్పుడు మనం ఈ యొక్క మాతని దర్శించుకుందామండి, లక్ష్మీదేవిని. బాగా చూడండి మీరు. నేను ఇక్కడ వీడియో తీసేదానికి లేదు, అయినా కానీ నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. చూడండి, ఏమి లక్ష్మీదేవి. ఇక మనం ఈ ఆలయం యొక్క విషయాలు కనుక్కుంటామండి. ఇప్పుడు జగన్నాథ దేవాలయం హైదరాబాద్లో ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసినదే. కానీ దర్శనం చేసుకొని రావడమే తప్ప మిగతా విషయాలు ఏమీ మన యొక్క భక్తులకి తెలియదండి. అందువల్ల వారికి తెలిపే ప్రయత్నమే ఈ విషయాల గురించి నేను చెప్తున్నాను. ఇప్పుడు బాగా తెలుసుకోండి, వినండి. దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీరు లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఈ యొక్క Nagendra vlogs యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి.
జగన్నాథ దేవాలయం నగరం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వం మరియు మతపరమైన వైభవానికి నిదర్శనంగా నిలుస్తుంది. జగన్నాథునికి అంకితం చేయబడిన ఈ ఆలయం హైదరాబాదులోని సందడిగా ఉండే నగర దృశ్యంలో ప్రశాంతమైన అభయారణ్యం. ఇది భక్తులకు మరియు పర్యాటకులకు ఆకర్షిస్తూ ఉంటుందండి ఈ ఐకానిక్ ఆలయం. ఈ ఐకానిక్ ఆలయం యొక్క చమత్కారమైన చరిత్ర మరియు అనుకూలమైన ప్రదేశం మరియు నిర్వహణ సమయాలను పరిశీలిద్దాం ఒకసారి. జగన్నాథ ఆలయ చరిత్ర. జగన్నాథ దేవాలయం యొక్క చరిత్ర లోతైన ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. మతపరమైన భక్తి, నిర్మాణ వైభవం మరియు సాంస్కృతిక వారసత్వాన్ని పెనవేసుకుంటూ ఉంటుందండి ఈ యొక్క ఆలయం. హైదరాబాదులోని జగన్నాథ ఆలయం పూరి జగన్నాథ దేవాలయం యొక్క వైభవానికి నివాళిగా నిలుస్తూ ఉంటుందండి ఈ దేవాలయం. నగర నడిబొడ్డున దాని పవిత్రత, వాతావరణం మరియు ఆధ్యాత్మిక పవిత్రతను పునఃసృష్టి చేయాలనే సంకల్పంతో, లక్ష్యంతో ఉందండి ఈ యొక్క దేవాలయం. ఈ దేవాలయం 2009లో ప్రారంభించబడినటువంటి హైదరాబాదులోని జగన్నాథ దేవాలయం ఆధునికత మరియు ఆధ్యాత్మిక వారసత్వం యొక్క సమ్మేళనానికి ప్రతీకగా సాంప్రదాయ అంశాలతో నిండిన సమకాలీన నిర్మాణ అద్భుతాన్ని సూచిస్తూ ఉంటుందని ఈ యొక్క దేవాలయం యొక్క నిర్మాణం. అంతేకాకుండా దేవాలయం ఒక సాంస్కృతిక వారధిగా పనిచేస్తూ ఉంటుంది. ఒడిశా సాంప్రదాయం మరియు స్థానిక ప్రభావాల సారాంశాన్ని ఒక చోట చేర్చి విశ్వాసాలు మరియు అభ్యాసాల సామరస్యపూర్వక కలయికను ప్రోత్సహిస్తూ ఉంటుందండి ఈ దేవాలయం యొక్క విశిష్టత. ఈ ఆలయం ఒడిశాలోని ప్రసిద్ధ పూరి జగన్నాథ ఆలయం శైలిలో నిర్మించబడినటువంటి దేవస్థానమే ఈ యొక్క జగన్నాథ ఆలయం. ఈ యొక్క ఆలయం రోడ్డు నెంబర్ 12, బంజారా హిల్స్, హైదరాబాద్ అంటే తెలంగాణలో ఉందండి ఈ యొక్క దేవాలయం. ఈ యొక్క ఆలయం సోమవారం నుండి ఆదివారం వరకు ఉదయం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచే ఉంటుందండి ఈ యొక్క ఆలయం. ఈ ఆలయానికి ఎవరైనా ఎప్పుడైనా వచ్చి దర్శించుకోవచ్చండి ఈ యొక్క జగన్నాథ స్వామిని. ఇక జగన్నాథ స్వామి చరిత్రని మనం ఒకసారిగా చూసుకుంటే, జగన్నాథుడు అంటే జగత్తుకు నాథుడు అని అర్థం. హిందూ దేవుడైనటువంటి జగన్నాథుడిని హిందువులు, బౌద్ధులు ఎక్కువగా పూజిస్తూ ఉంటారండి. భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలో వెలిసినటువంటి ఈ జగన్నాథ స్వామిని దేశంలో ఉన్నటువంటి ఆంధ్ర, ఛత్తీస్గఢ్, బెంగాల్, జార్ఖండ్, బీహార్, గుజరాత్, అస్సాం, మణిపూర్, త్రిపుర రాష్ట్రాల్లోనూ ప్రశాంతంగా ఉన్నటువంటి దేవస్థానంగా పేరుగాంచి నిర్వహించబడుతూ ఉన్నాయండి ఈ యొక్క రాష్ట్రాలలో. ఈ యొక్క రాష్ట్రాల్లోనే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో కూడా హిందువులు ఎక్కువగా కొలుస్తూ ఉంటారండి శ్రీ జగన్నాథ స్వామిని. విష్ణుమూర్తిగాను, విష్ణు అవతారమైన కృష్ణునిగాను భావిస్తారు భక్తులు. ప్రతి సంవత్సరం పూరి క్షేత్రంలో జరిపిన విధంగానే ఇక్కడ కూడా మనకి రథయాత్ర చేస్తూ ఉంటారండి. ఈ రథయాత్రలో తన అన్న అయినటువంటి బలభద్రుడు మరియు చెల్లెలు అయినటువంటి సుభద్రా దేవిలను కూడా ఈ రథయాత్రలో మన భక్తులను దర్శిస్తూ ఉంటారండి. ఈ యొక్క జగన్నాథ స్వామి విగ్రహాన్ని దారువుతో తయారు చేస్తారు. శరీరం, చేతులు మాత్రమే ఉండే ఈ విగ్రహానికి కాళ్ళు ఉండవు, పెద్ద కళ్ళు మాత్రం ఉంటాయి. జగన్నాథుని పూజా కార్యక్రమాలు సాధారణంగా హిందూ సాంప్రదాయ ఆగమాల ప్రకారం కాకుండా భిన్నంగా ఉంటాయండి. మన ఇతర విగ్రహాలను మట్టితోనూ, రాతితోనూ, ఏదైనా లోహంతోనూ చేస్తే ఈ విగ్రహాన్ని మాత్రం చెక్కతో తయారు చేయడం విశేషం. ఈ జగన్నాథ స్వామి పూజ విగ్రహ తయారీ ప్రారంభానికి ఎన్నో కథలు ప్రాచార్యంలో ఉన్నాయండి. అయితే కొన్ని ఒరియా రచనలలో 9వ అవతారమైన బుద్ధావతారం బదులు శ్రీ జగన్నాథ అవతారాన్ని వర్ణిస్తూ ఉన్నాయండి. దాంతో ఆ ప్రాంతంలోనూ దాని చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ ఈ స్వామి ఆరాధన ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా జగన్నాథ స్వామి విష్ణుమూర్తికి అవతారంగా పేర్కొంటూ ఉంటారు. వైష్ణవం, శైవం, శాక్తేయం, స్మార్థం, బౌద్ధం, జైన మతాలకు సమానంగా ఒకే ప్రత్యేకమైన శాఖగా నిలిచిందండి ఈ జగన్నాథ ఆరాధన. అయితే మన హైదరాబాద్లో ఉన్న దేవాలయం ఈ విధంగా ఉంటే, మన పూరిలో ఉన్న జగన్నాథ దేవాలయంలో అత్యంత ప్రాచీనమైనదండి ఆ యొక్క దేవస్థానం. భారతదేశంలోని హిందువులు తప్పక దర్శించాల్సిన 4 పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా పూరిని భావిస్తూ ఉంటారు. దానినే చార్ధామ్ యాత్ర అని కూడా పిలుస్తూ ఉంటారండి. ఈ చార్ధామ్ యాత్ర అంటే బద్రీనాథ్, పూరి, కాశీ, రామేశ్వరం ఈ యొక్క క్షేత్రాలను దర్శించడమే చార్ధామ్ యాత్ర అని అంటారండి. జగన్నాథ్ రథయాత్ర అనేది జగన్నాథ స్వామికి చేసే పవిత్రమైన ప్రసిద్ధమైన ఉత్సవం అండి. ఈ యాత్రలో జగన్నాథ స్వామితో పాటు ఆయన అన్న అయినటువంటి బలభద్రుని, చెల్లెలైనటువంటి సుభద్రాదేవిని కూడా భక్తులు పూజించి ఊరేగిస్తారండి. ఈ ఊరేగింపు కోసం విగ్రహాలను గర్భగుడి నుండి బయటకు తీసుకొచ్చి మన హైదరాబాదులో ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలలో రథయాత్రను నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఉత్సవం మాదిరిగానే ప్రపంచంలోని చాలా జగన్నాథ ఆలయాల్లో కూడా ఈ యాత్రను నిర్వహిస్తూ ఉంటారండి. ఈ జగన్నాథ స్వామి యొక్క అంశమే విష్ణుమూర్తి అంశం అండి. ఇది ఈయన నివసించేది మాత్రం నీలగిరిలో. ఈయన ఆయుధం మాత్రం సుదర్శన చక్రం. ఈయన భార్య మాత్రం లక్ష్మీదేవి. మరియు ఇతనిని మాత్రం ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః అని కానీ మనము స్తుతించుకుంటే స్వామి యొక్క అనుగ్రహం మనకు ఎల్లప్పుడూ సదా ఉంటుందండి. ఇకపోతే బలరాముడు గురించి చెప్పుకుందామండి. బలరాముడు, బలదేవుడు లేదా బలభద్రుడు అయినటువంటి ఈయన పేర్లు. వీరు స్వయంగా భగవానుడు అయిన శ్రీకృష్ణుల వారికి సోదరులుగా జన్మించారండి. వీరి యొక్క ఆయుధం హలం అనగా నాగలి. వీరు గొప్ప వీరులు, దయామయులు, కృష్ణునికి అన్ని వేళలా తోడుగా ఉన్నవారు. మరియు వీరి భార్య పేరు రేవతి దేవండి. ఒక్కసారి ఈయనకి కోపం వచ్చి యమునా నదినే దిశని మార్చివేసిన ఘనత ఉందండి. మరొకసారి హస్తినాపురాన్నే అంటే నేటి ఢిల్లీని తన హాలాయుధంతో యమునలో కలపడానికే ఉద్యుక్తులైనటువంటి సందర్భం ఉందండి. వీరు కురుక్షేత్ర యుద్ధం అప్పుడు శాంతి కాముకులై తీర్థయాత్రలు కూడా చేశారు. అప్పుడే ఆ తీర్థయాత్రలో దర్శించిన ప్రదేశాల్లో మన తిరుమల కూడా ఒకటి ఉందండి. అంతేకాకుండా శ్రీకృష్ణుని సోదరుడైనటువంటి ఈ బలరాముడు ఆదిశేషుని అవతారం అండి. ఇకపోతే ఆలయ పండుగలు ప్రతి 12 సంవత్సరాలకి ఒక్కసారి ఏ ఏడాదిలోనైతే ఆషాఢ మాసం 2 సార్లు వస్తుందో అప్పుడు నబకలేవర ఉత్సవం పేరుతో చెక్క విగ్రహాలను కొత్త వాటితో మారుస్తారు. ప్రతి ఏటా అక్షయ తృతీయ రోజున జరిగే చందన యాత్ర పండుగ రథోత్సవం కోసం రథాల నిర్మాణం ప్రారంభాన్ని సూచిస్తూ ఉంటుంది. ప్రతి సంవత్సరం స్నానయాత్ర పేరుతో జ్యేష్ఠ మాసంలోని పౌర్ణమి రోజున అన్ని ప్రతిమలకు వేడుకగా స్నానం చేయించి అలంకరిస్తారు. అలాగే ప్రతి వసంతకాలంలో డోలయాత్ర, వర్షాకాలంలో జలన్ యాత్ర లాంటి పండుగలను ప్రతి ఏటా నిర్వహిస్తారు. పంజిక లేదా పంచాంగం ప్రకారం పవిత్రోత్సవం, దమన ఉత్సవాన్ని జరుపుతుంటారు. అలాగే కార్తీక పుష్యమాసాలలో ప్రత్యేక వేడుకలను కూడా నిర్వహిస్తారండి ఇక్కడ. అలాగే విమలాదేవి కోసం ఆశ్వయుజ మాసం మహాలయ ప్రారంభానికి 8 రోజుల ముందు, అలాగే విజయదశమి ముగింపునకు సూచకంగా జరిగే షోడక దినాత్మక అనే 16 రోజుల పూజకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఇందులో మదనమోహన, విమల ఉత్సవ మూర్తులు పాలు పంచుకుంటాయి. ఈ ఆలయంలో జగన్నాథుడి మూల విరాట్టులో ఉండే బ్రహ్మ పదార్థాన్ని కొత్తగా రూపొందించిన దారు శిల్పంలోకి మార్చే ఉత్సవాన్నే బ్రహ్మ పరివర్తన వేడుక అని అంటారండి. ఈ బ్రహ్మ పదార్థం మార్పిడి పూర్తయితే కొత్త దారు విగ్రహాలకు జీవం వచ్చినట్టే భావిస్తారు. ఈ విగ్రహాలకు పట్టు వస్త్రాలు ధరింపజేసి బంగారు ఆభరణాలను అలంకరిస్తారు. చూశారు కదండి, అలాగే విన్నారు కూడా మీరు ఈ యొక్క దేవస్థానం యొక్క విశేషాలు. మరియు ఈ విశేషాలు మీకు కానీ నచ్చినట్లయితే ఈ Nagendra vlogs ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మరిన్ని వీడియోలతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తానండి. ఓకేనండి, బాయ్, ఉంటాను.
హలో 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 హలో, మేము ఒకసారి విషయం మర్చిపోయాను. మీరు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించండి, మీకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ యొక్క స్వామిని దర్శించుకున్న పిదప ఎలా ఉందో ఒకసారి మీరు కామెంట్ పెట్టండి, అలాగే మీరు షేర్ కూడా చేయండి. ఓం శ్రీ జగన్నాథ స్వామాయ నమః. రక్షమాం రక్షమాం పాహి మాం పాహి మాం. ఉంటానండి, బాయ్.